సమస్యల పరిష్కారం కోసం ఆటో యూనియన్ డిసెంబర్ 7వ తేదీన రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. మహిళలకు మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్ల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయారని జేఏసీ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇవాళ హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఐకాస నేతలు సమావేశమై భవిష్యత్తు కార్యాచరణాన్ని ప్రకటించారు. తమ సమస్యల పరిష్కారం కోసం అనేక ఆందోళనలు చేశామని, ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించామన్నారు. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడంతో డిసెంబర్ 7వ తేదీన రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చామని తెలిపారు. ఆటో డ్రైవర్లకు ప్రతి ఏటా అందజేస్తామన్న ఆర్థిక సాయం 12,000 రూపాయలు అందజేయాలని విజ్ఞప్తి చేశారు.
గత 6 నెలల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆటో డ్రైవర్లకు ఇచ్చిందో ఆ డిమాండ్లు పరిష్కరించకపోవడం అనేకమైన ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి మేము ఆందోళన కార్యక్రమంలో ఉన్నాం. డిసెంబర్ 7వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు బంద్ చేసి ఆ రోజు హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున ర్యాలీ ప్రదర్శన బహిరంగ సభ చెప్పాలని అనుకుంటున్నాం. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారో ఆ సమస్యలన్నీ పరిష్కరించమని అడుగుతున్నాం. ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లు ఆదుకుంటామన్నారు, ఇప్పటివరకు ఆదుకోలేదు.
ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, 12,000 రూపాయలు ఇస్తామని, మహాలక్ష్మి పథకం చేసి మా ఉపాధి పోయి మేము అనేక మంది ఆర్థికంగా ఇబ్బందులకు గురై ఆత్మహత్యలు చేసుకున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందిస్తలేడు. ప్రతి వేదిక మీద మేము చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్లను కించపరుస్తూ, ఆటో డ్రైవర్లను తక్కువ చూపు చూస్తూ మాట్లాడుతుంది తప్ప మేము ఎలక్షన్లో హామీ ఇచ్చినాం, అమలు చేస్తామని ఎక్కడ కూడా మాట్లాడతలేడు.